హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత Rythu Bharosa పేరుతో రైతుల ఖాతాలలో 7,500 రూపాయలు ఒక్క ఎకరాకి నిధులు జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే ప్రతి ఏడాది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2018 నుండి తెలంగాణ రాష్ట్ర రైతాంగం ఖాతాలలో 6 నెలలకు ఒకసారి 5,000 రూపాయల చొప్పున నిధులు అనేవి కేటాయించేది. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టి 8 నెలలు అవుతున్నా కూడా Rythu Bharosa 7,500 రూపాయల నిధులను రైతుల ఖాతాలలో ఇప్పటికీ జమ చేయలేదు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ 7,500 రూపాయల Rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు జమ కాబోతున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ ఒక్క వీడియోలోనే మనం చాలా వివరంగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. మీరందరూ వీడియోని చివరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో Rythu Bandhu 5,000 రూపాయలను కాస్త రాష్ట్ర ప్రభుత్వం Rythu Bandhu పేరును ప్రక్షాళన చేస్తూ, అంటే Rythu Bandhu పేరును మారుస్తూ దాన్ని రైతు భరోసాగా రైతుల ఖాతాలలో 7,500 రూపాయలు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా తెలంగాణ రాష్ట్ర రైతాంగం ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతుంది. అయితే ఇప్పుడు ఈ సబ్ కమిటీ విధి విధానాల రూపకల్పనలో కొన్ని అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక సూటైన ప్రశ్న. ఆ ప్రశ్న ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? 5 ఎకరాలకా, 10 ఎకరాలకా, 15 ఎకరాలకా అనేది కామెంట్ సెక్షన్లో మీ సమాధానాన్ని కామెంట్ చేయండి. తోటి వారి కామెంట్లు కూడా ఎలాగున్నాయి అనేది ఒక్కసారి పరిశీలించుకోండి. అలాగే రెండో ప్రశ్న ఏంటి అంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ ఆగస్టు 15వ తారీఖు నాడు పూర్తయింది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంటే, ఇంకా పెండింగ్ దరఖాస్తులకి సంబంధించి 3 నుండి 4 నెలల వ్యవధి కేటాయింపు చేస్తామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని 2 లక్షల రుణమాఫీ మీలో ఎంతమందికి అయింది, అలాగే ఎంతమందికి కాలేదనేది కూడా కామెంట్ సెక్షన్లో 2 లక్షల రుణమాఫీ అయితే ఎస్ అని చెప్పి, కాకపోతే నో అని చెప్పి కూడా కామెంట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఒకసారి చూసుకోండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ మన Rythu Bharosa, Rythu Bandhu నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయనే సమాచారాన్ని కనుక వచ్చేసినట్లయితే, రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa, Rythu Bandhu పథకాలకి సంబంధించి రైతు బంధుని ప్రక్షాళన చేస్తూ Rythu Bharosa కోసం ఒక సబ్ కమిటీని ఏర్పరిచాం. ఈ సబ్ కమిటీ విధి విధానాల కోసం అన్ని జిల్లాలలో రైతాంగంతో, మేధావులతో, ప్రజలతో మమేకమై ప్రజా అభిప్రాయ సేకరణ చేపడుతుంది. ఈ ప్రజా అభిప్రాయ సేకరణలో వివిధ జిల్లాలలో 10 ఎకరాల వరకు Rythu Bharosa ఇవ్వమని విజ్ఞప్తి చేస్తున్నారు. కొన్ని జిల్లాలలో 7, 8, 5 ఎకరాలని చెప్పేసి చెప్తున్నారు. అలాగే కౌలు రైతులకు ఏ విధంగా ఇవ్వాలి అనే సూచనలకి సంబంధించి కూడా అధికారిక నిర్ణయాలకి సంబంధించిన విధి విధానాలు గ్రామ పంచాయతీ ఆ రైతు వేదికల ఆధారంగా సేకరణ చేపట్టాలనేది సూచనలు చేస్తున్నారనే సమాచారాన్ని రైతాంగం అధికారులకు ఇచ్చిందన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాలకి రైతు భరోసా ఇవ్వబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. మరి ఈ రైతు భరోసా ఎప్పుడు ఇవ్వబోతున్నారనే విషయానికి కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ ఈ పెండింగ్ దరఖాస్తులు 4,54,873 ఉన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందింది. ఈ 4,54,873 ఖాతాలలో 2 లక్షల రుణమాఫీ నిధులు జమ కాకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఇంటి వద్దనే ఫీల్డ్ సర్వే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ ఫీల్డ్ సర్వే కార్యక్రమం సెప్టెంబర్ 1వ తారీఖు నుండి సెప్టెంబర్ 7వ తారీఖు కల్లా పూర్తి చేయాలి అనేది వ్యవసాయ శాఖ అధికారుల పూర్తిస్థాయి కసరత్తుకి సంబంధించిన ఆదేశాలు వచ్చాయనే సమాచారం తెలుస్తుంది. కాబట్టి మీలో ఎవరికైనా 2 లక్షల రుణమాఫీ ఆధార్ కార్డు సమస్యలతో కానీ తదితర సమస్యలతో కానీ కాకుంటే తక్షణమే అగ్రికల్చర్ ఆఫీసర్లని సంప్రదించండి. ఈ నెల 7వ తారీఖు వరకు సాంకేతిక సమస్యల పరిష్కారం కోసం అధికారులు ప్రత్యేక సర్వేని చేపట్టారు. దీన్ని వినియోగించుకోండి అనేది మన ఛానల్ నుండి ఒక సూచన. అయితే ఈ రైతు భరోసాకి సంబంధించిన నిధులు అనేవి తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ 7వ తారీఖు నాడు ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియకి సంబంధించిన సమస్య పరిష్కారం కాబోతుంది. కాబట్టి తర్వాత వ్యవసాయ శాఖ అధికారులు పూర్తి స్థాయి కసరత్తు 7,500 రూపాయలకు సంబంధించిన రైతు భరోసాపై నిమగ్నం కాబోతున్నారనే సమాచారం తెలుసుకోవచ్చు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో వివిధ బ్యాంకు ఖాతాలలో రైతు భరోసా నిధులు జమ చేసినా కూడా బ్యాంకర్లు రుణాల కింద కట్టుకుంటున్నారు. కాబట్టి ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తవుతే ఈ 7,500 రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయడం ద్వారా కాస్త ఉపశమనం రైతులకి కలుగుతుంది, ఆర్థికంగా అండగా నిలబడిన వాళ్ళం అవుతామనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అన్నట్లుగా ఆ వర్గాలు చెప్తున్నాయనే సమాచారం కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయనే ఆ ప్రశ్నకి సమాధానం ఏంటి అంటే, ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈ 7,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. దీనికి గల కారణాలు ఏంటి అంటే, రుణమాఫీ కింద ఈ రైతు భరోసా నిధులని బ్యాంకర్లు పట్టుకుంటారనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ సమస్యతో ఉన్న రైతుల ఖాతాలలో పూర్తి స్థాయి సమస్య ప్రక్రియ తొలగించిన తర్వాత ఈ రైతు భరోసా నిధులని ఖాతాలలో వేయాలనేది ఒక ఆలోచన. మరొక సందేహం ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం వద్ద రైతు భరోసాకి కావాల్సిన 7,000 కోట్ల రూపాయల నిధులు లేవు అనేది ఇంకొక ప్రశ్న కూడా తలెత్తుతుంది. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వివిధ బ్యాంకుల ద్వారా రుణ సేకరణ చేపడుతున్న సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనకు వెళ్ళి ప్రపంచ బ్యాంక్ అధ్యక్షులతో తక్కువ వడ్డీతో ఎక్కువ కాల పరిమితిలో తీసుకునే విధంగా కూడా చర్చలు చేసి వచ్చాం, సానుకూల స్పందన వచ్చింది అనేది కూడా ఒక ప్రకటన చేశారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa అనేది సెప్టెంబర్ నెల రెండో వారంలో ప్రారంభం కాబోతుంది. దసరా కల్లా పూర్తి స్థాయి నిధులు రైతుల ఖాతాలలో జమ చేయాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనే సమాచారం ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన సబ్ కమిటీ 10 ఎకరాల వరకు సూచన చేయబోతుంది. 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన తర్వాత రైతుల ఖాతాలలో నిధులు జమ కాబోతున్నాయనే సమాచారం కూడా తెలుస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో మరొక పథకానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. అదే 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు. ఈ 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు ఒక్క నియోజకవర్గానికి 3,500గా కేటాయింపు చేయబోతున్నారు. ఈ 3,500 ఇండ్లకు ఒక్క ఇంటి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 6 నుండి 5 లక్షల రూపాయలు ఇవ్వబోతుంది. లబ్ధిదారులను ఏ విధంగా గుర్తించబోతున్నారనే విషయానికి కనుక వచ్చేసినట్లయితే గ్రామ సభలలో కొన్ని దినాల వ్యవధి కేటాయింపు చేసి వచ్చిన దరఖాస్తులను గ్రామ సభ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం వడబోత ప్రక్రియ చేపట్టి ఎంతమందికి ఎన్ని విధాలుగా కొన్ని విధాలను పరిశీలన చేసి ఏ ప్రామాణికంగా ఆ ఇంటిని ఆ లబ్ధిదారికి అందించబోతున్నారన్న అంశంపై ఒక సభలో గ్రామ పంచాయతీ ప్రజలు అందరూ కలిసి నిర్ణయం తీసుకోబోతున్నారనే సమాచారం కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ఇంకా మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకి సంబంధించిన నిధులకి సంబంధించి, వ్యవహారానికి సంబంధించి, విధి విధానాలకి సంబంధించి ప్రక్రియను సెప్టెంబర్ 7వ తారీఖు తర్వాత ప్రారంభించబోతుందనే సమాచారం ఈ సందర్భంగా మనం తెలుసుకోవాలి. సో తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhu నిధులకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో సమాచారాన్ని తెలియజేస్తుంటాను. కాబట్టి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మన వీడియోలు నచ్చితే వీడియోని, ఛానల్ని లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.